అందరికీ నమస్తే అండి. ఈ తమ్నేల్ చూడండి, సాక్షిలో వచ్చిందన్నమాట. ఈశ్వర్ గాడును కారుమూరి వెంకటరెడ్డి వాళ్ళ తమ్నేల్ ఏంటంటే, నీది మనిషి పుట్టకైనా. ఈ తమ్నేల్ చూడండి, TV5లో వచ్చిన ఒక తమ్నేల్ని ఉద్దేశించి వీళ్ళు చేసిన వ్యాఖ్యలు అన్నమాట. సరే, ఒకసారి వీళ్ళు ఏం మాట్లాడారో చిన్న ముక్కటి వినిపించేస్తా. వినిపించిన తర్వాత సాక్షిలో తమ్నేల్ ఎలా ఉండేవి ఇంతకు ముందు వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి సాక్షిలో తమ్నేల్ ఎలా ఉండేవి అది కూడా ఒకసారి చూపిస్తా, మాట్లాడండి.
టీవీ ఛానల్స్ అన్ని లైవ్ లో చూపిస్తా. వాళ్ళ తమ్నేల్స్ చూస్తే కూడా మీకు అలానే కనపడదు సార్. ఎందుకంటే వాళ్ళు చూడండి, తాడేపల్లి కోట గేట్లు బద్దలు అంటే గేట్లు బద్దలు కొట్టేశారు, మీరు అందరూ వచ్చేసేయండి, దాడులు చేసేయండి.
వచ్చేసేయండి. మరి
అక్కడ నేను ఇక్కడ
ఏడుపు తగలెట్ట పీతబుర్ర అనేది అందుకేరా మిమ్మల్ని.
ఉపయోగించకూడదు సార్, చూపిస్తాను. ఒక TV5 అనే ఛానల్ ముఖ్య ఇప్పుడు ప్రస్తుత ఛానల్ ముఖ్య ఇప్పుడు ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి గారు ఈ నా కొడుకు అని పెట్టి ఎంత ఇది TV5
చూపించండి, సిగ్గుతో తలదించుకుంటారు ఓట్లేసిన ప్రజలైనా సిగ్గుతో.
ఆ పక్కన ఈశ్వర్ గారు చూసారా, చూపించండి, సిగ్గుతో తలదించుకుంటారు, వాళ్ళకు ఓట్లు వేసిన ప్రజలైనా సిగ్గుతో తలదించుకుంటారు అని పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నాడు కదా వాడు. గతంలో వాడు చేసిన డిబేట్కి వాడు పెట్టిన తమ్నేలు చూపించిన, వాడు పెట్టిన తమ్నేలు చూపిస్తే అన్ని అమ్మనాబూతులు తిట్టాలన్నీ. అది కూడా చూపిస్తా, ఒక నిమిషం ఉండండి.
అనేటటువంటి TV5 అనేటటువంటి తెలుగుదేశం ఛానల్లో జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని ఈ నా కొడుక్కి అని పక్కన రెండు మళ్ళీ స్టార్ మార్కులు పెట్టి తమ్నెల్ పెట్టి వన్ డే ఎగో పెట్టి తాడేపల్లి కోట బద్దలు పబ్లిక్ రియాక్షన్ అంట.
ఆ పార్టీకి ఓట్లేసిన వాళ్ళు సిగ్గుపడండి.
ఎవడా పబ్లిక్? నీ తెలుగుదేశం నుంచి నలుగురు చెంచాగాలను తీసుకొని వచ్చి, లేదంటే వాళ్ళతో మైకులు పెట్టించి జగన్మోహన్ రెడ్డి గారిని ఈయన డాష్ ఆనా డాష్ అని తిట్టించేటటువంటి కార్యక్రమం తమ్ముళ్ళు కూడా డైరెక్ట్ పెట్టారు చూడండి సార్.
మరి అదేంటి, మరి కొడాలి నాని మాట్లాడినప్పుడు, లేదంటే రోజా మాట్లాడినప్పుడు, అంబటి రాంబాబు మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి డైరెక్ట్గా వెదవని చెప్పని వేసేసేవాడు కదా సాక్షిలో. ఇప్పుడు పబ్లిక్ రియాక్షన్ అది, పబ్లిక్ ఏ విధంగా మాట్లాడితే ఆ విధంగానే తమ్నేల్ ఉంటుంది. వాళ్ళు మాట్లాడిన పదం ఖచ్చితంగా అందులో ఉంటుంది, అవునా? పబ్లిక్ మాట్లాడిన దానికి అయితే తప్పు వచ్చేసిందే. ఇక్కడ మంత్రులుగా ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి ఆఖరికి అడాడో ఇందాక పాటలు చెప్తున్నాడు కదా ఈశ్వర్ గాడు, ఆడు భాగవతం కూడా చూపిస్తా. అంటే వీళ్ళు చేస్తే సంసారం ఎదుటోడు ఎత్తేనేమో నిప్పు తగిలేస్తుంది వీళ్ళకి. TV5 అలా వేయకూడదు. చూసారా తమ్నేలు ఎలా వేసారో? తమ్నేల్స్ బాబు గురించి మాట్లాడుకుంటే మేము మీ ముఖాన్ని కాంట్రీ చుమ్మేయాల దీనికి మళ్ళీ ఎదవల్లారా.
కొద్దిగా జూమ్ చేయండి, కనపడాలి. జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని
ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంది సార్? ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంది?
ఈ నా కొడుక్కి
బాబాయ్ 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 ఉండు ఉండు ఉండు.
కొద్దిగా జూమ్ చేయండి, కనపడాలి. జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని
ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంది సార్? ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంది?
ఈ నా కొడుక్కి ఎంత దారుణంగా. మళ్ళీ చూడండి సార్, తాడేపల్లి భయం గజ్జున వణికిన
చూసారా ఈశ్వర్ గారు ఏమంటున్నాడు? ఇంతకంటే దారుణం ఏముందో సార్, ఇంతకంటే దారుణం ఏముందని చెప్పేసి పెద్ద పెద్ద పాఠాలు చెప్తున్నాడు కదా ఈ బోగ్గడు. ఒక తమ్నేల్ జీవిస్తాం మీకు, అది చూస్తే ఆడి ముఖాన్ని కాంట్రీని చుమ్మేయాలనిపిస్తుంది మనకైతే.
ఇదిగో ఇక్కడ ఇక్కడ చూపి, ఇక్కడ ప్లే ఇక్కడ పెడతాను చూడండి. బొల్లిబాబు గ్యారేజీ, ఇచ్చట అన్ని రకాల గోండాలను తయారు చేయబడును. ఇగో ఈశ్వర్ గారి ఫోటోనే ఇది. ఇప్పుడు చెప్పరా లోఫర్ నా కొడక, పెద్ద పెద్ద పాఠాలు చెప్తున్నావు కదా నువ్వు ఇప్పుడు అక్కడ, నువ్వు పక్కన వాళ్ళకి పాఠాలు చెప్తున్నావు కదరా బోకురే. మరి ఇప్పుడు మిమ్మల్ని మనిషి పుట్ట కనాలా, లేదంటే గాడిద పుట్ట కనాలా, లేదంటే ఇంకోమైనా పుట్ట కనాలరా? ఏరా లోఫర్ నా కొడకలారా, మీరు మాత్రం ఎన్ని పడితే అన్ని వేసేసారు తమ్నేల్స్, ఎలా పడితే అలాగా. చంద్రబాబు నాయుడు గారికి కనీసం వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా, మళ్ళీ పబ్లిక్ మాట్లాడిందో ఇంకొకరు మాట్లాడిందో కాదు, సాక్షాత్తు ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, నువ్వు ఒక జర్నలిస్ట్వి, నువ్వు జర్నలిస్ట్గా ఉండి నీ డిబేట్కి ఏ తమ్నేల్ వేయాలో చెప్పాల్సి నువ్వే కదా, నువ్వే చెప్తావు ఆల్మోస్ట్. మరి చూసుకోవాలి కదరా బోకు, ఎరా పోరం బోకు, మరి ఇదేంట్రా నువ్వు దేనికరా ఇక్కడ పాఠాలు చెప్పేది మాకు? ఎవడికరా నువ్వు నీతులు చెప్పేది? లోపల నా కొడకలారా, అంటే మీరు చేస్తేనేమో ఇదా, మీ ఇష్టానుసారంగా మీరు తమ్నేలు చేసేయచ్చా? ఒక్క తమ్నేల్ కంట ఎంత ఘోరం సార్, ఎంత అన్యాయం సార్, అయ్యయ్యయ్యో ఇంకో పెద్దలు సిగ్గుపడిపోవాలి సార్ చెప్పించి కొడతారు నా కొడకలారా. అలా కానీ దిక్కుమాలి ఎదవల్లారా, రాష్ట్రాన్ని నాశనం చేసింది కాకుండా ఆ స్థాయికి తీసుకొచ్చిందే మీరు. తమ్నేలు కంటే మనిషి పుట్టక పుట్టారా? నువ్వు ఆ పదవి వీడు వాడుతాడు ఇక్కడ
కోసం జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీ పెట్టుకుంటేనే వణికిపోయి పెట్టుకున్నాడా? మీకు మన మానవత్వం ఉన్న మనిషి పుట్టుక పుట్టారా, ఇంకేంటన్నా పుట్టారా? ఇంకా తమిళ చూడండి సార్, దారుణాతి దారుణంగా.
మరి ఆ లెక్కన లెక్కెత్తే గతంలో వచ్చిన సాక్షిలో తమ్నేలు అన్నిటికీ కూడా మీ లెక్కన ఇప్పుడు చెప్పిన విధంగా యాజమాన్యాన్ని మీరు ఎలా అయితే విమర్శిస్తున్నారో, మనిషి పుట్టక పుట్టారా లేదంటే ఇంకొక పుట్టక పుట్టారా అని చెప్పేసి అని అదే ప్రశ్న తిరిగి అడగాల్సి వస్తే కనుక చాలా చండాలంగా ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సాక్షి ఓనర్ ఎవరో అందరికీ తెలిసిందే. మేము అంతకన్నా ఎక్కువ మాట్లాడితే చచ్చిపోతారు ఎదవల్లారా. మన వేళ్ళేమో పోరంబోకి ఎదవలు, మళ్ళీ పక్కనోడికి పాఠాలు చెప్పడము, మళ్ళీ మీరు కూడా నీతులు చెప్పడమే. ఈడు ఇక్కడ చదివాడు, ఈ పకోడీ గడు ఇక్కడ చదివేస్తాడు, చూసారా సార్ ఇది ఎంత దారుణమో ఈ నా కొడుక్కి అని చెప్పేసి అంట. ఆడేమో పక్కన చేస్తే పెద్ద వేదాంతలా కాడు, అయ్యయ్యో అమ్మమ్మ పాపం అదేం తమ్ముళ్ళమ్మ, ఏటయ్యయ్యా అమ్మమ్మ, గతంలో నువ్వు వేసిన తమ్ముళ్ళకి సమాధానం చెప్పురా. తమ్నేల్ గురించి ఒకసారి కొడాలి నాని వీడియో దానికి ఒకసారి చూడు, రోజా వీడియోలకి ఒకసారి తమ్నేల్ చూడు, వల్లభనేని వంశీ ఆ వీడియోలకి తమ్నేల్ చూడు, అంబటి రాంబాబు వీడియోలకి తమ్నేల్ చూడు, సాక్షిలోనే ఎక్కడ వద్దు అక్కడ దాకా వద్దు, నీ డిబేట్లకి తమ్నేల్ చూడు ఒకసారి. ఎవరో పబ్లిక్ మాట్లాడిన వీడియోకి తమ్నేల్ ఎత్తేనే గిలగిలగిల కొట్టుకుంటున్నారే. స్వయంగా మీరు మాట్లాడిన వీడియోలే, మీరు మాట్లాడిందే, మరి మీరు ఎవరికరా పాఠాలు చెప్పేది?
ఎదవలందరికీ పాఠాలు చెప్పడమే, ప్రతి ఒక్కడు మేధావే. వీళ్ళ అధికారంలో ఉన్నంతసేపు కళ్ళు అల్ల మనకి భూమి మీద నల్ల, భూమికి ఆకాశానికి మధ్య నడిచారన్నమాట వీళ్ళంతా కూడా. పైగా తెల్లారులైతే మాకు పాఠాలు చెప్పడం వీళ్ళు. ఆ తమ్మునేలు అలా ఉంది, ఏళ్ళ మనుషులు పుట్టారా, ఏళ్ళ మంది ఇది పుట్టి ఇచ్చేసారా. ఈ తమ్మునేలు చూస్తే నాకు ఇప్పటికీ ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. నాకు ఈశ్వర్ గారి మీద మెయిన్ కోపం ఈ తమ్మునేలే, లేదంటే అన్ని పెద్ద పట్టించుకోను నేను. పోతే పోయేలే ఎదవ చాలామంది మాట్లాడుతున్నారు, అందులో ఈడోకి ఎదవని చెప్పని అనుకుంటాను అంతే. నాకు మెయిన్ కారణం కోపం ఈ తమ్మునేలే. ఒక జర్నలిస్ట్గా ఉండి బాధ్యతగా ఉండాల్సింది పోయి వైసీపీ కార్యకర్త కంటే హీనంగా వాళ్ళు తమ్మునేలు చూసారు ఎలా పెట్టారు. అప్పుడు అధికారంలో ఉన్నంతసేపు కన్ను మిన్న అనలేదు కదా మీకు. మళ్ళీ మీరు పక్కనోడికి ఉపదేశాలు ఇవ్వడం, పక్కనోడికి పాఠాలు చెప్పడం, ఇంకొకసారి ఒళ్ళు మండిపోద్దరు. మీరు మాట్లాడే విధానం చూసినా, మీరు మాట్లాడే తీరు చూసినా ముందు మనం కడుక్కోవాలా. గతంలో మనం ఏం తమ్ముళ్ళు పెట్టాము, ఎలా విమర్శించాము చంద్రబాబు నాయుడు గారిని, ఏ విధంగా తిట్టించాము. తమ్మునేల్స్ గురించి మీరు చెప్పమాకంటారా. అడెవడో కారుమూరి నాగేశ్వరరావు, కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడుతున్నాడు, గేట్లు బద్దలు కొట్టేశారు ఇంక వెళ్ళిపోయి దాడి చేసేయండి. ఎవరు చేస్తాడో ఒకవేళ దాడి చేసేయమని అయితే 3 రోజులు 4 రోజులు ఎందుకు చూస్తారో. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అసలు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి కొంపదాకా పోలేదు కదా ఎవడో కూడా. సెక్యూరిటీ తీసేసిన తర్వాత మీరు అన్నట్టుగా దాడులు చేసేయండి అంటే దాడులు చేస్తానికి తీసేస్తున్నారు అనుకుంటే చెప్పు చేస్తారా? ఇన్ని రోజులు ఉంటారా పోనీ దాడి చేయకుండా? పోనీ దాడి చేసే అవకాశం ఏమన్నా ఉందా కొంపకి? చుట్టూ ఇనప కంచెలు కట్టేసుకున్నాడు కదా, అందులోకి కాకి కూడా వెళ్దో, వీళ్ళు రాళ్ళేస్తారంట. అంత ఎత్తుంది గోడ, అది అంత ఎత్తుంది ఇనప కంచె, అది కూడా ప్రజల సొమ్మే, దాంతో కట్టేసుకున్నాడు. ఆ ఇల్లు చూసిన తర్వాత ఎలా దాడి చేస్తారా? దాడి చేసే ఆలోచన ఎవరికైనా వచ్చుద్దా? పోనీ ఏమైనా అద్దాలు మేటరా, పోనీ ఏదో ఒక రాయి ఎత్తే పగిలిపోయింది ఇంటి మీద దాడి చేశారని చెప్పి అనుకోవచ్చు. కాదాయే, అదే సలార్ సినిమాలో ఉన్నది ఒక గోడ ఉంటుంది కదా, అలాంటిది పెద్ద ఇనప కంచె నిర్మించేసుకున్నాడు. మీకు చెప్పడానికైనా సిగ్గుండాలి, మీకు సిగ్గులు ఉండవు మీ బతుకులకి. ఇంకంతసేపు చంద్రబాబు నాయుడు గారిని పడి ఏడవాలా, లేదంటే TV5 మీద పడి ఏడవాలా? ఇంక శివరాఖరికి తమ్నేలు కూడా నొప్పి పుట్టుకొస్తుంది అన్నమాట, నొప్పి మాట తగలాలి. అలాంటి నొప్పులు మీకు తగిలితే మీరు వేసే తమ్నేల్స్ అన్నీ కూడా మీకు కరెక్ట్గా కనపడతాయి. ఇప్పుడు ఎక్కడి నుంచి కరెక్ట్గా వేస్తారు తమ్నేల్స్. పోరం బోకే ఎదవల్లారా, ఇంకోసారి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది ఇలాంటి వీడియోలు చేసినప్పుడు. మీ నోటంటే అలాంటి పాటలు అస్సలు అనకూడదు, మీరు చెప్పకూడదు.